Hi viewers, మన దగ్గర కింద కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు, ఆసరా డబ్బులు రాలేదని, డ్వాక్రా వాళ్ళకి సంబంధించేసి రుణాలు మాఫీ చేస్తున్నది ఇంకా రాలేదని, మొన్న ఎన్నికలకు ముందు బటన్ నొక్కుతున్నానని చెప్పాడు, బట్ ఆ డబ్బులు ఇంకా రాలేదని, ఇలా చెప్పుకుంటూ పోతే జనవరి ఒకటి నుంచి మార్చి పద్దెనిమిది లోపు ఎనిమిది పథకాలకు సంబంధించి తొమ్మిది పథకాలకు సంబంధించి బటన్ పట్టా పట్టా పట్ట పట్ట నొక్కాడు, బటన్ నొక్కే బటన్ నొక్కే బటన్ నొక్కే అని. ఆ బటన్ నొక్కిన దాని తాలూకు ఇంతవరకు డబ్బులు పడకుండా ఉన్నటువంటి ఐదు పథకాలు ఏమి ఉన్నాయట. ఇప్పుడు కామెంట్లు పెట్టే వాళ్ళే కాకుండా బయట గగ్గోలు పెడుతున్న వాళ్ళు కొంతమంది, ఎండాకాలమైనా సరే డబ్బులు పడుంటే అని చెప్పేసి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు కొంతమంది. సో ఎంత దారుణమో చూడండి. మరల సభలో ఏం చెప్తున్నాడు ఈ మనిషి? మంచి చేశానుకుంటే నాకు ఓటేయండి అంటాడు, నేను బటన్లకు మీ డబ్బులు మొత్తం మీకే ఇచ్చాను అంటాడు. మరలా జాబ్ క్యాలెండర్ పేరెత్తడు, మెగా డిఎస్సి పేరెత్తడు, మద్యపాన నిషేధం పేరెత్తడు, రాజధానుల పేరెత్తడు, ఉమ్మ బాబు మరలా అన్నీ చేస్తాను అంటాడు. పిచ్చోళ్ళు మళ్ళీ నమ్మేసి అవునవును అంటా ఉంటారు. ఆ మరి ఆయన మాట్లాడేది వినేవాళ్ళు ఎవరు, ఆ సభలకు వెళ్ళే వాళ్ళు ఎవరు నాకు అర్థం కావట్లే. ఎంత డబ్బులు ఇచ్చినా అంతమంది అయితే రారు, ఖచ్చితంగా ఎవరో నార్మల్గా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు డబ్బులు ఇవ్వకుండా. మరి వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి, బటన్ నొక్కి పథకాలు ఇచ్చారంటున్నాడు కదా, డబ్బులు నిజంగా వచ్చేయలేదని. ఇందులో ఫీజు రీఎంబర్స్మెంట్ అందక సర్టిఫికేట్లు ఆగిపోయినటువంటి పిల్లలు ఎంతమంది చెక్ చేయండి. ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే రుణాలు తీసుకుని ఉన్నారో వాళ్ళకి మొత్తం రీఎంబ మొత్తం నేనే కడతామని చెప్పేసి అన్నారు కదా, దానికి సంబంధించి ఎంతమంది కట్టారు ఎంతమంది కట్టలేదో ఒకసారి చూసుకోండి. తర్వాత మహిళలకు వచ్చేసి చేయూత పథకం కింద డబ్బులు ఏది ఇస్తున్నారు కదా, వాళ్ళు ఎంతమందికి పడ్డాయి ఎంతమంది పడలేదు చూసుకోండి. ఆ తర్వాత ఈ రిమైనింగ్ కొన్ని పథకాలు ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా చెక్ చేసుకుంటా పోతా ఉంటే కొన్ని పడి కొన్ని పడక, కొంతమంది సగం కొంతమంది సగం పడక, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకే ఒక మాట నేను చెప్పేది ఏది, ఈయన రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయిన తర్వాత నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించి మార్చి పద్దెనిమిది ముందు వరకు ఈ రెండున్నర కాలంలో రెండున్నర రెండున్నర నెలల సమయంలో ఆయన బటన్ నొక్కింది ఎన్ని పథకాలకు సంబంధించి, ఆ పథకాల తాలూకు డబ్బులు పడింది ఎంతమంది అకౌంట్లు, జస్ట్ అది చెక్ చేసుకోండి చాలు. మరలా పడ్డే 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 నేనంటాడు, పడలేదు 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 బ్యాంక్ వాళ్ళు అంటారు. మధ్యలో ఉన్న ప్రజలేమో అమాయకులు. బట్ అగైన్ మరలా Jagan గెలిపించాలని చెప్పేసి అనేవాళ్ళు కొంతమంది. ఒరే మీకన్నా పడలేదు చూసుకుంటే మాకు వేరే డబ్బులు పడ్డేలే అని అంటారేమో మరి. సో వీడికి ఇంటెన్షన్, మీరు జగన్మోహన్ రెడ్డి నొక్కే బటన్ల పథకాలకు అర్హులైనట్టయితే మీకు జనవరి నుంచి మార్చి మధ్యలో ఆయన బటన్లు నొక్కిన పథకాలకు తాలూకు డబ్బులు మీకు వచ్చున్నాయా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.